చేనేత అభయహస్తం పథకం ప్రారంభించి చేనేత సమగ్ర అభివృద్ధి కోసం నిధులు మంజూరు చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసిన సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ కూడలిలో చేనేత కార్మికులు పద్మశాలీలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పలువురు పద్మశాలి నాయకులు మాట్లాడుతూ నేత కార్మికుల అభివృద్ధి కోసం ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది అనడానికి ఈ ఉత్తర్వులు నిదర్శనమని తెలిపారు. చేనేత కార్మికులకు థ్రిఫ్ట్ ఫండ్, పొదుపు పథకం, బీమా పథకం, చేనేత భరోసా పథకం, చేనేత కార్మిక సంబంధించిన బకాయిలకు నిధులు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన సందర్భంగా పలువురు చేనేత కార్మికులు హర్షం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో కూడా చేనేత కార్మికులకు నిబంధనలను సరళీకృతం చేసి అందరూ లబ్ధి పొందేట్టుగా పలు కార్యక్రమాలను రూపొందించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మండల పద్మశాలి సంఘం అధ్యక్షులు బూల్ర రాజయ్య, పట్టణ పద్మశాలి సంఘం నాయకులు కొండ సత్యనారాయణ, గాజుల భగవాన్, వడ్డేపల్లి వెంకటరమణ, గోలి వెంకటరమణ, సబ్బని వెంకటేశం, వేముల వెంకటేశం, గుళ్లపల్లి కనకయ్య, వడ్డేపల్లి బాలయ్య, కోమటి నారాయణ, లక్ష్మీపతి, కొండ గణపతి, దూడం నాగభూషణం, పోలు శ్రీనివాస్, మోర శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
మన రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మన చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మన ఇతర మంత్రులు, మన పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు కూడా వీరందరూ ఎంతో కష్టపడి మన తెలంగాణలో ఉన్నటువంటి చేనేత కార్మికులందరికీ దాదాపు 1,68,000 కోట్ల రూపాయలు బడ్జెట్ మంజూరు చేసినందుకు గాను మన హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో ప్రభుత్వానికి సంబంధిత ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ పాలాభిషేకం చేసే కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, కులస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ సమావేశాన్ని ఉద్దేశించి
సంఘం తరఫున ప్రభుత్వానికి ధన్యవాదాలు. ప్రభుత్వం ఈ రకంగా మమ్మలను చేనేత కార్మికులను ఆదుకున్నందుకు వారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక నుండి కూడా చేనేత కార్మికులను చాలా ముందంజ వేయాలని మేము కోరుకుంటున్నాను. జై పద్మశాలి.
ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు, చేనేత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మరియు బీసీ సంక్షేమ రవాణా రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మా పద్మశాలుల కొరకు 168 కోట్ల రూపాయలు చేయూతనిచ్చి మమ్మల్ని ఆదుకున్నందుకు వాళ్ళకు మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇక ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ.
తెలంగాణ ప్రభుత్వం తరపున గవర్నమెంట్ మన రేవంత్ రెడ్డి గారు, మంత్రివర్యులు మన పొన్నం ప్రభాకర్ గారు, జౌళి శాఖ మంత్రి గారు మాకు ఎన్నో విధాలుగా కష్టపడి చేనేత వృత్తి మీద ఆధారపడుతున్నాము. మాకు నిధులు మంచి కేటాయించినాడు. ఇప్పుడు 59 సంవత్సరాలకే ఉండే అది వరకు బీమా ఇప్పుడు ఎల్లకాలము నేత కార్మికునికి వర్తించడానికి చాలా సంతోషంగా ఉన్నదని మేము భావిస్తున్నాం.
ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మనకు పద్మశాలి చేనేత సంఘానికి 168 కోట్లు నిధులు మంజూరు చేసినారు. వారికి వాళ్ళ ప్రభుత్వానికి ధన్యవాదాలు.
నువ్వు చెప్పు.
మన నేత కార్మికులందరికీ శుభదినం. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం తన మంత్రివర్గం సమావేశమై మన ముఖ్యమంత్రి, మన పోతే జౌళి శాఖ మంత్రి, మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అందరు కలిసి సమావేశమై మన నేత కార్మికుల కొరకు జీవో 3 ప్రకారంగా విడుదల చేసి 168 కోట్లు ఇప్పుడు పద్మశాలీల నేత కార్మికుల కొరకు మంజూరు చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రికి, మన స్థానిక మంత్రి ప్రభాకర్ అన్నకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నమస్కారము. ఈరోజు మన చేనేత కార్మికులందరికీ నిజమైన సంక్రాంతి పండుగ వచ్చిందని అనుకోవాలి. ఎందుకంటే ఏ ప్రభుత్వం కూడా గుర్తించలేని విధంగా ఈ మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం నడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వము మన చేనేత కార్మికులు, పౌర్లూమ్ కార్మికుల పట్ల మంచి చేయాలనే ఉద్దేశంతో వారు మేనిఫెస్టో పెట్టినా పెట్టకున్నా కూడా ఈరోజు చేనేత భరోసా కింద, అభయహస్తం కింద 168 కోట్ల రూపాయలను చేనేత కార్మికుల సమగ్ర అభివృద్ధి కోసం విడుదల చేసినందుకు మనందరి పక్షాన, మన చేనేత కార్మికుల పక్షాన, పద్మశాలి సంఘం తరపున మన రాష్ట్ర ప్రభుత్వ అధినేత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి ఈ బిల్లును, ఈ ముసాయిదాను రావడానికి తీవ్రంగా కృషి చేసిన మన హుస్నాబాద్ శాసనసభ్యులు, రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ అన్నగారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈ క్యాబినెట్ సమావేశంలో మన పద్మశాలి ముద్దుబిడ్డ అయిన కొండా సురేఖ దేవాదాయ శాఖ మంత్రులు గారికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఇటు బిల్లును ఆమోదించిన మన టెక్స్టైల్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారికి మనందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రభుత్వము ఇంకా మనకు ఎన్నో చేనేత రంగానికి ఎంతో చేయాలని కృషితో ఉంది కాబట్టి, పట్టుదలతో ఉంది కాబట్టి మనందరం కూడా మనకు కావాల్సిన ఏమేం పనులు కావాలో అవన్నీ కూడా మనం ఒక రూపకల్పన చేసి ఒక ప్రణాళిక తయారు చేసి ఇస్తే మన పొన్నం ప్రభాకర్ అన్న మంత్రి గారి ఆధ్వర్యంలో అది చేసేందుకు వాళ్ళు సంసిద్ధంగా ఉన్నారు. కాబట్టి మనం ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలి కాబట్టి మనకు అనుగుణంగా మనకు వాళ్ళు సపోర్టింగ్ ఉన్నారు కాబట్టి మనం అందరం కూడా ఐక్యంగా ఉండి మన హక్కులను మనం సాధించుకోవాలని కోరుకుంటూ ఇటు అవకాశం.